మహాపరిశుద్ధుడైన మా తండ్రి, దయగలిగిన మా ప్రభు, కృప కలిగిన దేవ, మీ శ్రేష్టమైన నామాలకు స్తోత్రాలు. ఇంతవరకు నాయన నీ మహాకృపను బట్టి మాకెంతగానో తోడుండి నడిపించిన దేవుడు. ప్రార్థనలో మీరున్నారు, పాటల ద్వారా మహిమ పొందుకున్నారు. ఈ సమయంలో మా తండ్రి కొద్ది నిమిషాలు మీరు మాకు తోడుండండి. మీరు మాట్లాడితే మేము మేలు పొందుకుంటాం, మీరు మాట్లాడితే మేము ఆశీర్వదించబడతాం. మీరు సజీవుడు అయిన దేవుడు నాయన. మానవుడు మాట్లాడితే ప్రయోజనం ఉండదు నాయన. నన్ను మీ సిలువ చాటును మరుగుపరిచి కొద్ది నిమిషాలు మీరు మాకు తోడుండి నడిపించమని యేసయ్య అతి పరిశుద్ధమైన నామంలో ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మరి దేవుని మహాకృపను బట్టి ఇంతవరకు ప్రభువు మనకి ఎంతగానో తోడుండి సహాయం చేశారు. మరి ఈ సమయంలో పరిశుద్ధమైన గ్రంథములో నుండి వాక్య భావములోనికి వెళతాము. యోబు గ్రంథము 8వ అధ్యాయాన్ని తీసుకుందాము. అందరూ కూడా తీసుకోండి. పరిశుద్ధమైన గ్రంథములో నుండి యోబు గ్రంథము 8వ అధ్యాయములో నుండి కొన్ని విషయాలు మనం చూద్దాము. ఎందుకంటే యోబు గ్రంథము మహాశ్రేష్టమైనదిగా మనకు కనపడుతుంటది. ఎందుకంటే భక్తుడైన యోబు గారు తన జీవితంలో ఎన్నో శోధనలు వచ్చాయి, ఎన్నో శోధనలు, సమస్యలు ఎదురైనవి. శరీరం అంతా కూడా పాడైపోయినప్పటికీ కూడా ప్రభువుని విడిచిపెట్టకాకుండా యథార్థత కలిగి దేవునిలో చక్కగా నడుచుకునుచున్న వారై ఉన్నారు. ఈ వాక్య భావంలో ఒక మాట మనం చూద్దాము. 20వ వచనాన్ని చూద్దాము. 8:20 వచనం చూసినప్పుడు,
ఆలోచించుము, దేవుడు యథార్థుడని
ఆలోచించుము, దేవుడు యథార్థవంతుని తోసివేయడు.
త్రోసివేయడు.
ఈ మాట మనం చూసినప్పుడు చాలా బలము కలిగింది ఈ మాట. ఈ మాట చాలా బలమైంది. ఒక విశ్వాసకి ఒక కష్టం వచ్చినప్పుడు కానీ, ఒక సమస్య ఎదురైనప్పుడు కానీ, లేకపోతే వారి జీవితాల్లో కొన్ని కొన్ని విషయాల్లో కోల్పోయినప్పుడు కానీ ఒక్కొక్క మాట, బలమైన మాట మనకి వినపడుతూ ఉంటుంది. ఈ మాటలు మనం చూసినప్పుడు ఆలోచించుము అన్నాడు ప్రభువారు. ఆలోచించుము, దేవుడు యథార్థవంతుడిని తోసివేసే దేవుడు కాదు. ఎవరైతే ఆయన దృష్టికి యథార్థంగా నడుచుకుంటారో, ఆయన దృష్టికి ఎవరైతే యథార్థంగా ప్రవర్తిస్తారో, దేవుని దృష్టికి ఎవరైతే భయపడి నీతిని అనుసరించి భక్తిని కాపాడుకొనుచు ఆయన మార్గంలో ఎవరైతే నడుచుకుంటారో వారిని ప్రభువు మర్చిపోయే దేవుడు కాదు. ప్రభువు మర్చిపోయేవాడు కాదు. వారిని తోసివేసే దేవుడు కాదు. తోసివేయడు దేవుడు, తోసివేసేవాడు కాదు. ఎందుకంటే యథార్థవంతులు వారు ఎప్పుడైనా ఒక రోజున వారి జీవితంలో ఒక మేలు అనుభవిస్తారు వారు. అందుకే వాక్యంలో రాయబడింది, యథార్థవంతులు చీకటిలో వారు వెలుగై ప్రకాశిస్తారంట. అంతేకాక మధ్యాహ్నమందు యెహోవా చుక్క ఆకాశంలో ప్రకాశించినట్లు నీతిమంతులు అంతకంతకి అంతకంతకి ప్రకాశిస్తారు. అంతేకాక వారి జీవితాలు వర్ధిల్లుతారు అని వాక్యం ఉంది. అంటే దేవుడు వర్ధిల్లింప చేసేవాడే కానీ వారిని కష్టాలకి శ్రమలకి అప్పగించేవాడు కాదు. కొన్ని కొన్ని సందర్భాల్లో మన జీవితాల్లో కష్టాలు వస్తాయి. మన జీవితాల్లో కొన్ని కొన్ని సమస్యలు ఎదురవుతాయి. కష్టం ఎదురైందని, శ్రమలు ఎదురైనాయి అని ప్రభువుని విడిచిపెట్టేవారుగా మనం ఉండకూడదు. దేవునికి దూరస్తులుగా మనం ఎన్నడూ ఉండకూడదు. మన ఆలోచన, మన గురి దేవుని మీద ఉంచాలి. మన ఆత్మీయ స్థితిని దేవుని మీద ఉంచినప్పుడు మన ఉద్దేశాలను ఆయన సఫలం చేస్తాడు. అంతేకాక మన మార్గాలను సరళం చేసి నీ భక్తికి తగినట్లుగా నీ నివాస స్థలాలు వర్ధిల్లింప చేసినట్లుగా ఆయన చేయగలిగిన సర్వశక్తి కలిగిన దేవుడు, చేయగలిగిన సమర్థుడై ఉన్నాడు ప్రభు.
యోబు తన జీవితంలో వచ్చిన కష్టాన్ని బట్టి ఎక్కడ కూడా ప్రభువుని విడిచిపెట్టలేదు. ఒక రోజున యోబు భార్య అంది, అయ్యా దేహమంతా పాడైపోయింది, ఆస్తి పోయింది, పిల్లలు పోయారు, సమస్తాన్ని మనం కోల్పోయాం, ఇంకా యథార్థత యథార్థత అంటున్నారు, ఇంకా యథార్థతను వదిలిపెట్టేయండి అన్నారు. వెంటనే యోబు గారు ఒక మాట మాట్లాడారు. మనం మేలును అనుభవించినట్లు కష్టాలను అనుభవించలేమా? మేలు వచ్చినప్పుడు సంతోషిస్తున్నాము, ఆనందించినట్లుగా కష్టాలు వచ్చినప్పుడు కూడా ఆనందించాలి కదా. కష్టం వచ్చినప్పుడు దేవుణ్ణి విడిచిపెట్టే వారు అయి ఉన్నామా? సంతోషంలో దేవుణ్ణి మహిమపరిచినట్లుగా ఉందామా అని చెప్పి మూర్ఖురాలు మాట్లాడినట్లుగా నువ్వు మాట్లాడుతున్నావు అన్నాడు. అంత నిరీక్షణ విశ్వాస జీవితంలో ఎవరికి ఉండదు. అంత నిరీక్షణ విశ్వాస జీవితంలో ఎవరికి ఉండదు. అంత భక్తి ఎవరి జీవితంలో కాపాడదు. ఎందుకంటే చిన్న శ్రమ వస్తే సన్నగిలిపోయేవారు ఉన్నారు, చిన్న కష్టం వస్తే దేవుణ్ణి మర్చిపోయేవారు ఉన్నారు, చిన్న శోధన వస్తే ప్రార్థన చేయకాకుండా మౌనంగా ఉండేవారు చాలామంది జీవితాల్లో ఉన్నాయి. కానీ కష్టం ఎదురైనా శ్రమలు ఎదురైనా దేవుణ్ణి మాత్రం విడిచిపెట్టలేదు. ప్రభుని బలంగా పట్టుకున్నాడు ఆయన. ప్రభుని బలంగా పట్టుకొని, తన యథార్థతను బలంగా పట్టుకొని, తన విశ్వాసాన్ని బలంగా పట్టుకొని, రాత్రులు పగలు, పగలు రాత్రులు దేవుని పాదాల కాడ మూలుగుసు నూలుగుసు అలసుసు దేవుని దగ్గర చక్కగా విధేయత కలిగిన వారుగా ఉన్నారు. అందుకే ఆ మాట అక్కడ రాయబడింది. ఆలోచించము, దేవుడు యథార్థవంతుని తోసివేయడు. దేవుడు యథార్థవంతుడిని ఎన్నడూ విడిచిపెట్టడు, తోసివేసే దేవుడు కాదు. వారిని ఆశీర్వదించగాక మౌనం ఉండే ప్రభువారు అయినను కాదు. చూడండి, 9వ అధ్యాయము 10వ వచనంలో ఒక మాట చూద్దాం. 9వ అధ్యాయము 10వ వచనము, యోబు గ్రంథము.
ఎవడును
ఎవడును లెక్కింపలేని,
తెలుసుకొనలేని
ఎవడో తెలుసుకోలేని ఆ ఆత్మ కార్యములను, లెక్కలేని అద్భుత క్రియలను ఆయన చేయుచున్నాడు.
మహత్తైన కార్యములను, లెక్కలేని అద్భుత క్రియలను ఆయన చేయుచున్నాడు.
దేవునికి స్తోత్రము. ఎవరను ఎవరన్నూ తెలుసుకోలేని మహాత్మ కార్యములు, అంతేకాక లెక్కలేని అద్భుతమైన క్రియలు చేయగలిగిన వాడు ఆయన. ఎవరును గుర్తించలేని మహా గొప్ప కార్యాలు. అందుకే ఎడారిలో అద్భుతాలు చేశాడు ఆయన. ఎడారిలో అద్భుతమైన కార్యాలు చేశాడు ప్రభు ఆనాడు ఇశ్రాయేలు పట్ల. ఎర్ర సముద్రాన్ని పాయలు చేసి నడిపించిన దేవుడు ఆయన. మారాను మధురముగా మార్చగలిగిన దేవుడు ఆయన. ఎన్నో కార్యాలు, ఎన్నో కార్యాలు, లెక్కించలేని కార్యాలు, ఆయన లెక్కించలేని మేలులు, లెక్కించలేని అద్భుతాలు, లెక్కించలేని ఒక కృపా కార్యములను చేయగలిగిన సమర్థుడు, చేయగలిగిన దేవుడు ఆయన. ఆలోచించము. అందుకే ప్రతి ఒక్కరూ విశ్వాసులు ఆలోచించాలి దేవుని ఎదుట. ఒక రోజున ప్రభు ఊహించలేని కార్యం చేస్తాడు. ఈ కష్టాలు నేను బాధపడుతున్నాను, ఈ శ్రమల మధ్యన నేను నలిగిపోతున్నాను, మా కుటుంబంలో సమస్యలు, మా జీవితాల్లో సమస్యలు, లేకపోతే మా కుటుంబంలో లెక్కలేని అప్పులు, రుణాలతో నేను బాధపడుతున్నాను, శరీర బలహీనతలతో నా జీవితంలో నేను కృషించిపోతున్నాను. ఇలాంటి సమస్యల చేత మనము ఒకవేళ నలిగిపోతుండవచ్చేమో మనం. కానీ దేవుడు ప్రభు మాత్రము విడిచిపెట్టేవాడు మాత్రము కాదు ఆయన. ఒక రోజున త్రోవ పక్కన గుడ్డివాడు యేసు ప్రభు వారు వెళుతుంటే, దావీదు కుమారుడా నన్ను కరుణించుము, దావీదు కుమారుడా నన్ను కరుణించుము అని కేకలు వేయటం ప్రారంభించాడు. త్రోవను వెళ్ళేవారు అందరూ కూడా ఊరుకో ఊరుకో, ఎందుకు పిలుస్తున్నావు, ఊరుకోమని అన్నారు. కానీ ఆయన కేకలు ఆపలా. ఇదే అనుకూలమైన సమయం, ఈ ప్రాంతానికి యేసు ప్రభు వారు ఇదే వచ్చటమని విన్నాను నేను. ఈ సమయంలో ప్రభువు దాటిపోతే, ఈ సమయంలో ఆయన ఇక్కడ నుండి వెళితే మరల నా జీవితం అంతా కూడా అంధస్థంలో ఉండిపోతా నేను, నా జీవితంలో మేలు కలగదు అని చెప్పి పట్టు విడవక, పట్టు విడవలేదు అసలు. ఎంతమందో కానీ ఊరుకోమని అంటుంటే, ఒరే బాబో కళ్ళుండ మేమే, కళ్ళుండి మేమే, కళ్ళుండ మేమే ఆ కార్యాలు పొందుకోలేకపోతున్నాము, నువ్వు గుడ్డివాడివై ఉండి నువ్వు కేకలేసినంతలో యేసు ప్రభువును నువ్వు కలుసుకుంటావా అనే వారిని గద్దించవచ్చు.
ఎంతమంది గద్దించినా, ఎంతమంది ఊరుకోమన్నా పట్టు వదలకాకుండా దేవుని దగ్గర విశ్వాసముతో కేకలు వేయటం ప్రారంభించారు. అంతే, ఆ కేకల వలన వెళ్ళిన ఎదరికి వెళుతున్న యేసు ప్రభు వారు ఆగి ఎవరైతే ఊరుకో పెట్టమని అన్నారో మళ్ళీ వాళ్ళతోనే పిలిచి ఊహించలేని అద్భుతమైన కార్యం ప్రభు చేశారు. అతని జీవితంలో గుడ్డుతనం పోయింది, చక్కగా దృష్టి వచ్చింది, దేవుణ్ణి మహింపరిచాడు. అలాగా మన జీవితంలో ఒక మేలు పొందుకోవాలన్నా, మన జీవితంలో ఒక కార్యం దేవుని దగ్గర చూడాలన్నా పట్టు వదలక ప్రార్థన చేయి. పట్టు వదలకాకుండా ప్రార్థన, పట్టు వదలకాకుండా విశ్వాసంతో దేవుని దగ్గర పోరాడు. ప్రార్థన చేసి నువ్వు పోరాడితే నీ ప్రార్థన బట్టి దేవుడు ఊహించలేని కార్యాలు చేస్తాడు. అంతేకాని అదే ప్రార్థనలో ప్రార్థన చేయకాకుండా మౌనంగా ఉండి నీకు వచ్చిన ఒక సమస్యలను తలంచుకొని మౌనంగా ఉంటే దానివలన ప్రయోజనం లేదు. ప్రభుని అడగాల, ప్రభుని అడగాల. నీ సమస్యలు దేవుని పాదాల కాడ పెట్టితే ఆయన ఊహించలేని కార్యములు చేయగలిగిన దేవుడు ఆయన. చూడండి, సామెతల గ్రంథం 8వ అధ్యాయము 17వ వచనం ఒకసారి చదువుకుందాం.
8, 10. నన్ను ప్రేమించు వారిని
నన్ను ప్రేమించిన వారిని నేను ప్రేమించుచున్నాను.
నేను ప్రేమించుచున్నాను. నన్ను జాగ్రత్తగా వెతుకువారు
నన్ను జాగ్రత్తగా వెతుకుని వారు నన్ను కనుగొందురు.
నన్ను కనుగొందురు. ఐశ్వర్య ఘనతలను
ఐశ్వర్యము ఘనతను స్థిరమైన కలిమియు నీతియు నా యొద్ద ఉన్నవి.
స్థిరమైన కలిమియు నీతియు నా యొద్దనున్నవి.
దేవునికి స్తోత్రము.
హల్లెలూయా.
ప్రభువారు అక్కడ చక్కని మాట మాట్లాడారు. నన్ను ప్రేమించిన వారిని, నన్ను జాగ్రత్తగా వెతుకుని వారిని, నన్ను ఎవరైతే చక్కగా ప్రేమిస్తారో, నన్ను ఎవరైతే జాగ్రత్తగా వెతుకుతారో వారికి నేను దొరుకుతాను, వారు నన్ను కనుగొందురు. అంతేకాక ఆ సమస్తము చక్కగా అక్కడ మాటలు రాయబడి ఐశ్వర్యమును ఘనత స్థిరమైన కలిమి అవన్నీ నా యొద్ద ఉన్నాయి.
ఘనత, స్థిరమైన కలిమియు.
నీకు ఏది ఇవ్వాలో అది నా యొద్ద ఉన్నాయి. నీకు ఏది అవసరమో అవన్నీ నా దగ్గర ఉన్నాయి కాబట్టి నన్ను ప్రేమించు. అంతేకాక నన్ను జాగ్రత్తగా నువ్వు వెతుకుము, అప్పుడు నీకు కావలసింది సమృద్ధంగా అనుగ్రహించబడుతుందని ప్రభువారు చెప్పారు. యేసయ్య ఎవరును విడిచిపెట్టేవాడు కాదని మనం ఆయన ప్రేమించాలి. ఆయన వెతికే విషయంలో శ్రద్ధ కలగాల.
శ్రద్ధతో నువ్వు వెతికిన ఎడల, శ్రద్ధతో నువ్వు ప్రార్థన చేసి ప్రభువును బ్రతిమలాడుకుని ఎడల తప్పనిసరిగా ఆయన నీ యందు శ్రద్ధ చూపుతాడు. మన ప్రార్థన చేయకాకుండా మౌనంగా ఉంటే దేవుడు మన జీవితంలో ఎలా కార్యం చేస్తాడు? మీరు ఎలా అనుభవిస్తామో? తన బిడ్డలను ఎన్నడూ కూడా విడిచిపెట్టేవాడు కాదు. పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట రాయబడి ఉంది. యేసయ్య ఒక మాట అన్నారు. ఒక అన్యాయస్తుడి దగ్గరికి ఒక ఎదవరాలు న్యాయం కోసం వెళ్ళిందంట. న్యాయం కోసం వెళ్తే అతడు చూసి, నేను మనుషులకి భయపడేవాడును కాదు, నేను దేవునికి కూడా భయపడేవాడును కాదు అని, అయినను ఈమె నా యొద్దకి న్యాయం కోసం వస్తుంది అని చెప్పి ఆమెను చూసి రేపు రమ్మన్నాడంట. మళ్ళా రేపు వెళ్ళిందంట. చూసి ఆయన ఆలోచన చేసి మళ్ళా రేపు రమ్మన్నాడట. మళ్ళా రేపు వెళ్ళిందంట. అలాగా కొద్ది రోజులు గడిచిన తర్వాత అప్పుడు అతడికి ఒక రోజున మనసు మారిందట. నేను మనుషులను లెక్క పెట్టేవాడును కాదు, దేవుని కూడా నేను తడిసేవాడును కాదు, అయినను అన్యాయస్తుడనైనా నా దగ్గరికి, కఠినుడనైనా నా దగ్గరికి న్యాయం కోసం వస్తుంది, ఈమెకి న్యాయము తీర్చగా నేను ఉండుతున్నా. అందుకే కింద చక్కని మాట మాట్లాడింది. ప్రభు దేవుడు తన ఏర్పరిచిన బిడ్డలు దివారాత్రములు తనను గురించి మొరపెట్టగా ఆయన న్యాయము తీర్చడా అని రాయబడింది. తన బిడ్డలైన వారు దివారాత్రులు దివారాత్రులు దేవుని దగ్గర మొరపెట్టినప్పుడు నీ ప్రశ్నకి సమాధానం ఇస్తాడు ఆయన. నీ అవసరాలకి సమాధానం ఇస్తాడా? ఒక పేదరాలు అన్యాయస్తుడి దగ్గరికి వెళ్ళగా న్యాయం కోసం మాటకు మాటకు వెళ్ళి గోజాడి, మాటకు మాటకు వెళ్ళి గోజాడి, అయ్యా నాకు న్యాయం తీర్చండి, పట్టుదల వదలకాకండా, విశ్వాసం వదలకాకండా, ఎక్కడ కూడా దడవ కాకుండా మాటికి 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 వెళ్ళగానే కఠినుడు హృదయం మారింది. మరి నీ దేవుడు విశ్వాసం కలవాడు కదా, నీ ప్రభువారు ప్రేమించే దేవుడు కదా, మరి నువ్వు అడిగితే నీ జీవితంలో ఆయన మేలు చేయడా? నువ్వు అడిగితే నీ జీవితంలో ఆయన కార్యం చేయక మౌనంగా ఉంటాడా? అడక్కానండి మనం కార్యాలు పొందుకోలేకపోతున్నాం. అడక్క మన జీవితాల్లో మేలును పొందుకోలేకపోతున్నాం. అడిగిన వారికి సమృద్ధముగా కార్యములు చేయగలిగిన సర్వశక్తి కలిగిన ప్రభువారు మన ప్రభు అయిన యేసయ్య.
అడిగిన వారికి సమృద్ధంగా ఇచ్చే దేవుడు. అందుకే అక్కడ ఆ వాక్యం రాయబడింది, ఆలోచించుము, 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 యథార్థవంతులను దేవుడు తోసివేస్తాడా? తోసివేస్తాడా? యోబు తన నీతిని గట్టిగా పట్టుకున్నాడు, తన యథార్థతను గట్టిగా పట్టుకున్నాడు, తన భక్తిని గట్టిగా పట్టుకున్నాడు, తన విశ్వాసమును గట్టిగా పట్టుకున్నాడు. కాబట్టి మొదటి స్థితి కంటే కడపటి స్థితి నూరంతలుగా దేవుడు ఆశీర్వదించాడు, నూరంతలుగా ఆశీర్వదించాడు, నూరంతలుగా మేలు పొందుకున్నాడు. కష్టాల్లో ఎవరు అతన్ని పలకరించలేకపోవచ్చు. మన కష్టాల్లో కూడా అయిన వారు విడిచిపెడతారు, బంధువులు విడిచిపెడతారు, స్నేహితులు విడిచిపెడతారు. ఎందుకంటే కష్టాల్లో ఉన్న వారి దగ్గరికి వెళితే ఏదైనా సహాయం అడుగుతారేమో అని చెప్పి ఎవరు మన దగ్గరకు రారు. అన్నీ సమృద్ధంగా ఉంటే నీ ఇంటి చుట్టూటే ఉంటారు జనం. చక్కగా నిన్ను పలకరించేవారు, నిన్ను ప్రేమించేవారు, నిన్ను ఆదరించేవాళ్ళు బోల్డు మంది ఉంటారు. ఎందుకంటే నువ్వు సమృద్ధముతో ఉన్నప్పుడు. అదే నువ్వు కష్టాల్లో ఉంటే ఎవరు నీ యొద్దకు ఎవరు రారు. యోబు దగ్గరికి కూడా కష్టదినములో ఎవరు వెళ్ళలేదంట. సమృద్ధముగా ఉన్నప్పుడు అతని దగ్గరికి బోల్డు మంది వచ్చారంట. అందుకే కాబట్టి నీ కష్టాలు చూసి కానీ, నీ శ్రమలు చూసి కానీ, నీకు కలిగిన ఇబ్బందులను చూసిన కానీ వాటి వైపు మాత్రం మనం చూడకాకుండా సర్వశక్తుడైన దేవుని వైపు చూడవలెను. దేవుని వైపు చూసి ఆయన పట్ల నీ గుర్రించి చక్కగా నువ్వు ప్రార్థన చేసి ప్రభువును నువ్వు అడిగితే నీ అవసరాలు తీర్చగలవాడు, నీకు మేలు కలుగుద్ది. ప్రతి అవసరములలో తీర్చి సహాయం చేయగలిగిన ప్రభువు సర్వశక్తి కలిగిన దేవుడు. అందుకే ఆయన ఊహించలేని కార్యాలు, లెక్కించలేని అద్భుతాలు చేయగలిగిన సర్వశక్తి కలిగిన దేవుడు. తను ప్రేమించిన వారిని ఎన్నడూను విడిచిపెట్టేవాడు కాదు, మర్చిపోయే దేవుడు కాడు. అంతేకాని నా స్థితి ఇంతేనా, నా పరిస్థితి ఇంతేనని ఆలోచనలో మాత్రం ఉండక నీ మనసు దేవుని మీద ఉంచు. అప్పుడు నీ ఆలోచనల్లో ప్రభువారు చిత్తపరచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తలలుంచండి. కృప కలిగిన తండ్రి, దయ కలిగిన మా ప్రభువు, అతి పరిశుద్ధుడా, సర్వాధికారి అయిన మా తండ్రి, నీకు స్తోత్రమయ్యా. నిన్ను నమ్ముకున్న వారిని ఎన్నడూ విడిచిపెట్టే దేవుడు నేను కాదని నీ వాక్యం సెలవిచ్చింది నాయన. ఈ సమయంలో నీ బిడ్డలైన వారు ఎవరి కష్టాల్లో, ఎవరి బాధల్లో, ఎవరి శోధనలో ఉండి బలహీనతలో, అప్పుల్లో, రుణాల్లో పడి నీ బిడ్డలు నలిగిపోతున్నారు తండ్రి, వారి జీవితాల్లో మేలు చేయండి, ఫలభరితమైన ఒక కార్యము చేయండి, ఫలభరితమైన ఒక ఆశీర్వాదం వారి కుటుంబంలో అనుగ్రహించండి.
శోధన సమస్యల నుండి విడుదల చేసి నూతనమైన కృపతో కుటుంబాన్ని బిడ్డలను బలపరిచి కృపతో నింపండి. నీ దైవాశీర్వాదాన్ని బిడ్డలకు సమృద్ధంగా దయచేయమని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాము మా పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. మన తండ్రి యొక్క దయ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సావాసము మీకు, మీ బిడ్డలకి, మీ కుటుంబాలకి ప్రభు సదాకాలం తోడయ్యుండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ.